Welcome to MG9 news. ఘనంగా అంబేద్కర్ జయంతి 133వ జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా సి బెళగల్ బస్టాండ్ ఆవరణలో అంబేద్కర్ జయంతి 133వ వేడుకలు ఘనంగా జరిగాయి. అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకంతో పూలమాలతో వేసి ఘనంగా కేక్ ను కట్ చేసి జయంతి చేపట్టారు. ఇందులో అంబేద్కర్ ఆశయ సాధన సమితి అధ్యక్షులు శశిధర్ కుమార్, గౌరవ అధ్యక్షులు వెంకటేష్ పోలాసి జోజీ, ఉపాధ్యక్షులు మాదాసి మల్లికార్జున, గౌరవ సలహాదారులు ఎస్ఎం బాషా, సర్పంచ్ పాండురంగన్న, ప్రధాన కార్యదర్శులు నాగరత్నం, పరమేష్, దేవన్న, కోశాధికారులు ఈరన్న యాదవ్, పి వెంకట్ మరియు ముఖ్య అతిథులుగా పోలకల్ చిన్న తిమ్మప్ప, ఉప సర్పంచ్ ఎస్ఎం ఇబ్రహీం, ధనుంజయ, సమితి కార్యవర్గ సభ్యులు నాగరాజు, బండల మద్దిలేటి, సోలోమాన్, మాణిక్యం, ఎంపీటీసీ నాగార్జున, పెట్రోల్ రంగన్న, ఆటో లింగన్న, ఆటో పెద్దయ్య, గ్రామ పెద్దలు తదితరుల వక్తలు పాల్గొని ప్రపంచ మేధావి అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. అలాగే ప్రతి మండలంలో అంబేద్కర్ భవన్ కోసం, అన్ని వర్గాల అభ్యున్నతి కోసం జీవో 1235ను అనుసరించి ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని మీడియాలో పేర్కొన్నారు. MG9 న్యూస్తో బెలగల్ రిపోర్టర్ రాజు.
Side side up.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ఫోటోలు తీసుకో.
జై.